Welcome to KSKTV news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
గుత్తి ఆర్ఎస్ లో పేదలకు దుప్పట్లు పంపిణీ. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తికోట సంరక్షణ సమితి గుత్తికోట నమూనాతో నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని రూపొందించిన 2026 క్యాలెండర్ను గౌతమేశ్వర ఆలయ అభివృద్ధి చైర్మన్ శేఖర్ రెడ్డి గుత్తి ఆర్ఎస్లోని ఆర్. కె. ఫంక్షన్ హాల్లో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శేఖర్ రెడ్డి మాట్లాడుతూ గుత్తికోట సంరక్షణ సమితి పోరాటానికి తమ మద్దతు ఎప్పుడూ ఉంటుందని, రాబోయే కాలంలో గుత్తికోట ప్రాంతం పర్యాటకులతో కళకళలాడుతుందని, గౌతమేశ్వర ఆలయం కూడా ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా గుత్తికోట సంరక్షణ సమితి గౌరవ సలహాదారులు, గుత్తికోట వాస్తవ్యులు, హైదరాబాద్లో స్థిరపడిన శ్రీ బిల్లేకల్లు రంగనాథరావు కుటుంబ సభ్యులు పంపిన దుప్పట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సమితి అధ్యక్షులు విజయభాస్కర్, గౌరవ సలహాదారులు బాబాసాహెబ్, శివ, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు తిరుమలయ్య, పోతురెడ్డి, సామాజిక కార్యకర్త ఆటో నజీర్ తదితరులు పాల్గొన్నారు.
గుత్తికోట సంరక్షణ సమితి చేస్తున్న కార్యక్రమాల్లో ఈరోజు గుత్తి ఆర్ఎస్లోని ఆర్కే ఫంక్షన్ హాల్లో గౌతమేశ్వర ఆలయ చైర్మన్, అభివృద్ధి కమిటీ చైర్మన్ శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ గుత్తికోట క్యాలెండర్ ఇవ్వవలసిందిగా అన్నగారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. అందరికీ ఇవ్వండి, ఎందుకంటే ఇక్కడ చాలామంది గుత్తికోట అభిమానులు ఉన్నారు, అలాగే శేఖర్ రెడ్డి అన్న కావాల్సిన వాళ్ళు ఉన్నారు. చాలా సంతోషమైంది. గుత్తికోట సంరక్షణ చేస్తున్న కార్యక్రమాల్లో బెడ్షీట్ల పంపిణీ కార్యక్రమం కూడా అన్నగారి చేతుల మీదుగా ఇక్కడ ఉండే కొంతమందికి, బీదవారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. తిరుమలయ్య కూడా యాక్టివ్ పార్టిసిపెంట్. మా సంరక్షణ సమితికి ఎల్లప్పుడూ చాలా మందిని కోటకు పంపిస్తుంటాడు, నాకు ఫోన్ చేస్తుంటాడు. తిరుమలయ్య కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. గత 8 సంవత్సరాలుగా గుత్తికోట సంరక్షణ సమితి చేస్తున్న పోరాటంలో శేఖర్ రెడ్డి అన్న పాత్ర చాలా ఉంది. ప్రతి సంవత్సరము దానికి కావాల్సిన ఆయన వరకు ఆయన ఆర్థిక సహాయం కూడా చేస్తున్నాడు. ఈ సందర్భంగా తప్పకుండా మేము చెప్పాల్సిన బాధ్యత సంరక్షణ సమితికి ఉంది. అలాగే మనకి హైదరాబాద్లో నివాసం ఉంటున్న గుత్తికోట వాస్తవ్యులు బిల్లేకల్లు రంగనాథరావు గారు మనకి బెడ్షీట్లు ఎప్పుడు ఇక్కడ బీదవారికి ఇవ్వాలని చెప్పి ఆయన వారి కుటుంబం తరఫున, కర్ణం హనుమంతరావు అంటే తెలియని వారు ఉండరు ఈ ప్రాంతంలో. వారి కుమారుడు హైదరాబాద్లో రాజధాని హోటల్లో అకౌంటెంట్గా పనిచేస్తుంటారు. ఆయన పంపించిన ఈ బెడ్షీట్లు కూడా ఇప్పుడు శేఖర్ రెడ్డి అన్న గారిని వారికి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. Thank you అండి. సందర్భంగా బెడ్షీట్లు ఇస్తున్న శేఖర్ రెడ్డి అన్న గారు. కార్యక్రమంలో ముందుంటుంది. ఇలాంటి పెద్దలు ఈ యొక్క సనాతన ధర్మాన్ని కాపాడుతూ ఆలయాల అభివృద్ధికి తోడ్పడుతున్నారంటే గుత్తి ప్రాంతంలో చాలా సంతోషదాయకం. గుత్తికోట సంరక్షణ సమితి ఎప్పుడూ పురాతన కట్టడాలపైన, సనాతన ధర్మం పైననే పోరాడుతుంది. ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ గుత్తికోట సంరక్షణ సమితి.